ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని పితృపక్షంలో అంటే మళాయి పక్షంలో వచ్చేటువంటి ఈ పదిహేను రోజుల్లో మనం ఏం చేయాలి, ఏం చేసినట్టయితే మనకి అభివృద్ధి ఉంటుంది అనే విషయం గురించి మనం చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రాగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాళాయి పక్షం అదే పితృపక్షం భాద్రపద పౌర్ణమి నుంచి పౌర్ణమి వెళ్ళిన తెల్లారి పాడ్యమి తిథి నుంచి అమావాస్య వరకు భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి పాడ్యమి తిథి నుంచి అమావాస్య వరకు వచ్చేటువంటి తిథిని పితృపక్షం అంటారు. అంటే దేవతాయజ్ఞం, పితృయజ్ఞం. దేవతలకు ఎంత శక్తి ఉంటుందో పితృదేవతలకు కూడా అంతే సమానమైన శక్తి ఉంటుంది. దేవతలకి పితృదేవతలకి ఏ విధమైన భేదం లేదు. అంచేతే దేవత ఆబ్దికాలు పెట్టేటప్పుడు కూడా విశ్ ఈ పితృదేవతలకు పెడుతూ అక్కడే పక్కనే విశ్వేదేవతాభ్యో నమః అని పెడతారు. అదేవిధంగా ఆబ్దికాల్లో కూడా ఆ రోజుని తండ్రి గారు ఆబ్దికం ఉన్న రోజుని ముష్టాడికి కూడా వేయరు, ఏమి వేయరు. ఎంచేత అంటే పితృదేవతలకు పెట్టకుండా ఎవరికి పెట్టకూడదు అనేది ఒక ప్రతీది. అంచేత అంటే పితృదేవతలే ప్రాధాన్యంగా అక్కడ నడుపుతుంది. అంటే ఈ పితృపక్షం అనేది ఎలా వచ్చింది అనేది తెలుసుకుంటే, దాని యొక్క ఇంపార్టెన్సీ తెలుసుకుంటే మనం కూడా దాన్ని ఆచరించాలా వద్దా అనేది నిర్ణయించుకుంటాం. మనకి మహాభారత యుద్ధంలో కర్ణుడు, మహాభారతంలో కర్ణుడి యొక్క పాత్ర అందరికీ తెలుసున్నది. ఆ కర్ణుడు సామంతరాజు అయినప్పటికీ కూడా దుర్యోధనుడి కంటే కూడా ఎక్కువగా దానాలు చేశాడు. దుర్యోధనుడు కూడా సరిపోడు, అవసరమైతే బంగారు పన్ను కూడా దానం చేసేసాడు. ఎవరో వచ్చి ఇంద్రుడు వచ్చి నేను హోమాలు చేసుకోవాలి పుల్లలిమ్మంటే నడివానాకాలం కూడా దూలాలు పీకిచ్చేశాడు. అటువంటి దానవీర శూరకర్ణ ఆయన బిరుదు. ఆయనతో సమానంగా దానం చేయడంలో సమర్థుడు ఎవడూ లేడనేది అటు సా సార్వభౌముడైనటువంటి దుర్యోధనుడి వల్ల కూడా కాలేదు. అంచేత ఇటు పాండవుల్లో కూడా వీళ్ళ వల్ల కానీ కాలేదు. ఎవరి వల్ల ఆ కర్ణుడితో సమానంగా దానం చేయలేకపోయారు. అయినప్పటికీ అటువంటి కర్ణుడు కూడా ఆ స్వర్గలోకానికి వెళ్ళేటప్పటికీ ఆయన ఇన్ని దానాలు చేశాడు, కానీ అన్నదానం చేయలేదు.
ఆయన బంగారం దానం చేశాడు, ఇంకేం కావాలంటే అన్ని దానాలు చేశాడు, కానీ అన్నం ఎవడికి పెట్టలేదు. అంచేత ఏంటయ్యా మరి నీ చాప్టర్ చూసినట్టయితే బంగారు నాణ్యాలు దానం చేశావు కానీ అన్నదానం చేయలేదు అంటే ఆయన్ని చచ్చిపోయిన తర్వాత ఆ రోజుల్లో వెనక్కి వచ్చే అవకాశం ఉండేది కనుక ఆయన్ని వెనక్కి పంపారు. వెనక్కి పంపితే ఆయన వచ్చి ఈ పదిహేను రోజులు ఆ అన్నదాన కార్యక్రమాలు చేసుకున్నాడు. అంచేతే ఈ ఈ పితృపక్షం అనేది ఎందుకు వచ్చిందంటే అలాగ ఆయన వచ్చి కర్ణ కర్ణుడు వచ్చి వెనక్కి వచ్చి అన్నదాన కార్యక్రమాలు పిండ ప్రదానాలు చేసుకున్న మూలాన్ని ఈ పిండ ఈ యొక్క పితృదేవతలు ముక్తి పొందడానికి చాలా విశేషమైన రోజులుగా కర్ణుడు వెనక్కి వచ్చిన రోజుల్ని ఈ పదిహేను రోజుని మాళాయపక్షంగా పితృపక్షంగా ఉంటారు. అదేవిధంగా ఈ పితృపక్షంలో ఆప్తీకం నాడు ఆ ఎవరైతే పోయారో వాళ్ళు మాత్రమే వస్తారు అని తీసుకుంటారు. మన యొక్క ప్రస పెట్టిన తీర్థ ఇవన్నీ కూడా నైవేద్యాలు పిండ ప్రదానాలు వాళ్ళు తీసుకుంటారనుకుంది. అదే మాళాయపక్షంలో అలాగైతే కాదు. అటు మాతృవర్గం పితృవర్గం మనకు తెలిసి తెలియక కొంతమంది పురిట్లో పోతారు, కొంతమంది యాక్సిడెంట్లో పోతారు, కొంతమంది మనకి తెలియరు, బంధువులు వాళ్ళు తెలియరు, కానీ వాళ్ళను కూడా వదిలేస్తాడు. ఈ పదిహేను రోజులు పత్రుల్లో పితృ పితృలోకంలో అందరినీ కూడా వదిలేస్తారు. మీ వాళ్ళు ఎవరైనా తర్పణ చేసినట్టయితే పిండ ప్రదానాలు చేసినట్టయితే వాటిని తీసుకుని వాళ్ళకి ఆశీర్వచనం చేసి వాళ్ళకి ఆశీర్వచనం చేసి మీ మీ వంశీకులందరికీ ఆశీర్వచనం చేసి రమ్మని వాళ్ళు వదిలేస్తారు. అంచేత మనం చేయగలిగిన మా నూటికి నూరు పాళ్ళు చేయగలిగిన మా కాదు, చేయడమే చాలా ప్రధానం. తల్లి తండ్రి ఉన్నవాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా, తల్లిదండ్రి లేని వాళ్ళందరూ కూడా తర్పణ చే తల్లి కానీ తండ్రి కానీ ఎవరు లేకపోయినా కనీసం ఒకరు లేకపోయినా కూడా వాళ్ళ తర్పణ చేసుకొని వాళ్ళకి ఒక బ్రాహ్మణికి సంతృప్తి పంచడం చాలా విధేయం విధానం. తర్పణ చేయలేకపోయినా నేను అనేది ఏంటంటే తర్పణ చేయలేకపోయినా కనీసం ఒక బ్రాహ్మణికి ఒక స్వయం పాకం అంటే కొంచెం బియ్యం, ఒక కేజీ ఉన్నారు బియ్యం, ఒక పసుపు కుంకుమ, అదేవిధంగా ఒక బ ఒక బట్ట, ఒక చీర, అదేవిధంగా ఒక రోజుకి సరిపడా ఒక కుటుంబానికి రో ఒక రోజుకి సరిపడా పప్పు ధాన్యాలతో సహా పాలు పెరుగు తేనె నెయ్యతో సహా పాలు పెరుగు తేనె నెయ్యతో సహా ఆ కుటుంబానికి వండుకోవడానికి సరిపడగా ఇచ్చి స్వయం పాకమైన ఇచ్చి ఆ బ్రాహ్మడు చేత, ఆ బ్రాహ్మడు ఎవరుగా భావించాలి అంటే అటు మాతృవర్గం ఇటు పితృవర్గం, ఒకళ్ళను అనుకోక్కలే, అటు మాతృవర్గం ఇటు పితృవర్గం అందరూ కూడా ముక్తిని పొందాలి, స్వర్గలోకాన్ని పొందాలి అని భావించి మనస్సులో సంకల్పం చేసుకుని ఆయన చేతిలో పెట్టి ఆయన యొక్క ఆశీర్వచనం పొందడం ఒక విశిష్టమైన విధానం.
అంచేత ఏదో ఒక రోజుని కనీసం ఈ పదిహేను రోజుల్లో ఒక బ్రాహ్మడికైనా, కనీసం ఒక బ్రాహ్మణుడికైనా ఒక కుటుంబానికి సరిపడా బియ్యం, ఆ పప్పు, ఉప్పు అన్నీ కూడా ఇచ్చి, పాలు, పెరుగు, తేనె, నెయ్యతో సహా వాడు ఏమేమి వేసుకు తింటాడో అన్నీ కలిపి ఓ రోజుని సరిపడా కూర కూరలతో సహా వాడికి ఇచ్చి, వాడు ఓ తగినంత శక్తి కొలిది తగిన తాంబూలం ఇచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వచనం పొందడం ఒక ఒక విధానం. దానితో పాటు పితృల వర్గం అటు మాతృవర్గమైన వైతరిణీ నది దాటాలన్నా, లేదా వాళ్ళకి ముక్తి మార్గం కలగాలన్నా, స్వర్గలోక ప్రాప్తి కలగాలన్నా గోపూజ చేసుకోవడం చాలా విశేషం. గోపూజ చేసుకోవడం చాలా విశేషం. ఈ గోవు అనేటప్పటికీ ఆ కాలం చేసినప్పుడు కూడా పదకొండు రోజుల్లో గోదానం కూడా ప్రధాన అంశంగా ఉంటుంది. ఏం చేత చేత అంటే గోదానం ఎందుకు చేస్తారంటే ఆ గోవులో అందరు దేవతలు ఉంటారు. నడిచి మహాలక్ష్మి ఆవిడ చూడండి, ఆ నడిచి మహాలక్ష్మి వలని ఆవిడ కొమ్ముల్లో, అటు కొమ్ముల్లో ఇట్లు కొమ్ముల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. అటు ఇటు కూడా కొమ్ముల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. పైన తీర్థాలు, అన్ని తీర్థాలు ఉంటాయి. చూడండి, మొహం మీద పరమశివుడు ఉంటాడు. అదే నాలుక మీద కూడా పరమశివుడు ఉంటాడు. అమ్మవా ఆ గోమాతకి నాలుక మీద కూడా పరమశివుడు ఉంటాడు. శ్వాసకోశాల్లో ముక్కు దగ్గర శ్వాసకోశాల్లో షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ గోపురం దగ్గర మళ్ళీ బ్రహ్మదేవుడు ఉంటాడు. ఆ జఠరాగ్ని యందు జఠరాగ్ని యందు అగ్నిదేవుడు ఉంటాడు. అదే క్షీరము యందు ఏక పుష్టము యందు వెనకాల పుష్టభాగం చాలా విశిష్టమైంది. అంచేత గోమాత కూడా వెనకాలే పూజ చేస్తారు, ముఖానికి పూజ చేయరు. ఎందుచేత అక్కడ ఏకాదశ రుద్రులు ఉంటారు. ఆ తోకలో చంద్రుడు ఉంటాడు, సూర్యచంద్రులు ఉంటారు. అదే క్షీరంలో సరస్వతీదేవి ఉంటుంది. ఇంకా మూత్రంలో అయితే చెప్పేవద్దు, ఆ గోమూత్రానికి చాలా విశిష్టం. గోమూత్రంలో అయితే గంగాదేవి ఉంటుంది, సాక్షాత్ గంగాదేవి ఉంటుంది. అంచేత ఆ గోమాతకి మనం ఈ పదిహేను రోజులు కాస్త శనగలు నానబెట్టి, ముందు రోజు నానబెట్టి తెల్లారి ఈ పదిహేను రోజులు రోజు కూడా విడవకుండా ఆవుకు పెట్టినట్టయితే ఆ పితృదేవతలు ఈ యొక్క ఆశీర్వచనం మనకి సంపూర్ణంగా కలుగు కలుగుతుంది. ఆ సంపూర్ణంగా కలిగినట్టయితే మన వంశవృద్ధి కలుగుతుంది, వంశవృద్ధి కలుగుతుంది. అలాగే అకస్మాత్తుగా జరిగేటువంటి ఉప్పెనలు, యాక్సిడెంట్లు ఇలాంటివి కూడా ఏమీ జరగకుండా వాళ్ళు పైనుంచి ఆశీర్వచనం చేసి కాపాడుతూ ఉంటారు. అదేవిధంగా ఇంకా మూడో పని, ఈ పదిహేను రోజుల్లో పదిహేను రోజులు చేయవలసిన మూడో పని ఏంటయ్యా అంటే, మనం కొంత మా పితృవర్గం మాతృవర్గం స్వర్గలోక ప్రాప్తి కలగాలని రామతారకం యథాశక్తి దారపోయడం చాలా మంచిది. ఈ పదిహేను రోజులు కూడా మాతృవర్గం పితృవర్గం అంటే అటు ఇటు కూడా తల్లి వర్గం తండ్రి వర్గం కూడా అందరూ కూడా ఎవరైతే ఉన్నారో అన్న అందరూ కూడా ఏడు ఏడు తరాలు పరిశీలిస్తారంటారు పెళ్లికి కూడా. అలాగే ఏడు తరాలు కూడా ముక్తి పొందడం కోసం దశపూర్వేషాం దశాపరేషాం పద్మంసానాం సర్వేషాం పితృణాం నరకాత్ ఉత్తీర్ణార్థం అంటాడు. పది తరాలు ఉత్తీర్ణత చెందడం కోసం అది చెబుతాడు. అదేవిధంగా ఇలాగా అనేక తరాలు ఉత్తీర్ణత పొందడం కోసం రామతారక మంత్రాన్ని ఈ పదిహేను రోజులు యథాశక్తి జపం చేయడం మంచిది. ఎందుకయ్యా ఈ రామతారకమే చేయడం? ఓ వినాయకుడి మంత్రం చేయకూడదా? ఓ సుబ్రహ్మణ్యేశ్వర మంత్రం చేయకూడదా? శివుడి మంత్రం చేయకూడదా? అమ్మవారి మంత్రం చేయకూడదా? అంటే ఈ రామతారకమే ఎందుకు చేయాలి వాళ్ళ కోసం అంటే కూడా దానికి కూడా ఒక విశిష్టమైన కథ ఉంది. ఏంటయ్యా అంటే ఆ విశిష్టమైన కథ చాలా విశిష్టమైన కథ. ఓ మనకందరికీ తెలుసున్న రామదాసు గారు శ్రీరామతారకం జపం చేస్తున్నట్ట. రామతారక మంత్రాన్ని జపం చేసి ఒక చెట్టు కింద వదిలిపెట్టాడు. ఆ చెట్టు కింద వదిలిపెట్టేటప్పుడు తారంత యథాశక్తి ఆ గాయత్రి మహామంత్ర జపం గరిష్టని ఆఖరిని అయిపోయాక ఏతత్ఫలం గాయత్రీదేవి అర్పణమస్తు అంటాం. అలాగా ఈ ఫలాన్ని అంతటి కూడా దేవత అర్పణ చేస్తాం. అలాగా ఆ రామతారకం చేసి ఆ చెట్టు కింద ఏదో చెట్టు మీద కానీ ఏదో అగ్నిదేవుడు కానీ ఎక్కడో చోట వదిలిపెట్టాలి కదా, ఆ తర్పణ చేసి ఆ ఒక చెట్టు మీద వదిలేసి వాడట రామతారకం చేసేటప్పటికి. ఆ రామతారకం చేసేటప్పటికి ఒకరు కొన్ని రోజులు అయ్యేటప్పటికి పెళ్ళ పెళ్ళ విలుచుకుని ఆ చెట్టు పెద్ద చెట్టు, ఆ రావి చెట్టు పెద్ద రావి చెట్టు పెళ్ళ పెళ్ళ విలుచుకుని ఒక బ్రహ్మరాక్షసి కనపడింది అండి. రాముడు కోసం తపస్సు చేస్తే ఓ బ్రహ్మరాక్షసి కనపడింది రామదాసు గారికి. ఏంటయ్యా ఇదేంటిది? రామదాసు రామదాసు బెంబేలెత్తిపోయాడు. బెంబేలెత్తిపోయి ఇదేంటిది రాముడు కోసం తపస్సు చేస్తే ఈ బ్రహ్మరాక్షసి ఏంటి కనపడటం ఏంటి అని బెంబేలు పడిపోతుంటే అప్పుడు ఆ బ్రహ్మరాక్షసి చెప్పిందటండి. ఏమని ఆ బ్రహ్మరాక్షసి చెప్పిందట ఏమనంటే, నువ్వు నువ్వు నాకు ఉపకారం చేసావు, నీకు ప్రత్యుపకారం చేస్తాను అన్నట్టండి. ఇంచేత ఏంటయ్యా ఉపకారం చేశాడయ్యా అంటే ఈ రామతారకం చేసి వాడు యాక్సిడెంట్లోనే ఎక్కడో చచ్చిపోయి ఆ బ్రహ్మరాక్షసి కింద బట్టి ఆ చెట్టు కింద ఆశ్రయించు చెట్టును ఆశ్రయించున్నాడు. వాడికి ఎవడో ఒకడు తపస్సు ధారపోస్తేనే కానీ వాడు అక్కడ నుంచి విముక్తి పొందలేడు. అంచేత ఆ రామతారకం చేయడం అట్ట ఆ రామతారకం చేయ చేయటం వల్ల చేసి అక్కడ వదిలిపెట్టడం వల్ల ఆ బ్రహ్మరాక్షసికి విముక్తి కలిగి ఆటోమేటిక్గా ఓ ప్రత్యుక్త ఉత్తరగతులు కలిగినాయి. అంచేత ఆ మళ్ళీ ఆ బ్రహ్మరాక్షసు కూడా ఆ రాముడు దర్శనమయ్యేలాగా మార్గాన్నంతా సుగమం చేశాడంతో ఇదంతా కూడా రామాయణంలో ఉంటుందనుకోండి. ఆ కథంతా ఇప్పుడు మనం చెప్పుకునే చెప్పుకోవడం ఎందుకు, కానీ అక్కడ బ్రహ్మరాక్షసిని విముక్తి పొందడానికంటే రామతారకం వల్ల పితృదేవతలు స్వర్గప్రాప్తి కలుగుతారు. అంతే కాకపోతే ఏంటంటే సంకల్పంలో ఒక సంకల్పంలో మా మమ మాతృవర్గం పితృవర్గం స్వర్గలోక ప్రాప్తి హిత్యర్థం అని సంకల్పం చెప్పుకొని కనీసం నూట ఎనిమిది సార్లు ఎన్నో కొన్ని సార్లు ఇంచేత రామ అంటేనే రామనామ రామ అంటేనే విష్ణు సహస్రనామంతో సమానం అని చెప్తున్నాడు కదా. ఒకసారి నామ రామ అని చెప్పినట్టయితే ఓ విష్ణు సహస్రం చేసేసినట్టు. అంచేత రామతారకాన్ని ఒక నూట ఎనిమిది చేసినట్టయితే ఈ పదిహేను రోజులు ఓ రోజు లక్ష చేసినట్టు అవుతుంది. రోజు ఒక నూట ఎనిమిది సార్లు రామతారకం కనుక చేసినట్టయితే రోజు లక్ష జపం చేసినట్టు అవుతుంది. అంచేత లక్ష మనం ఎలాగ చేయలేం కనుక, రోజు లక్ష ఎలాగ చేయలేం కనుక ఓ నూట ఎనిమిది రామతారకం చేసినట్టయితే ఆటోమేటిక్గా అలాగే ఈ పదిహేను రోజులు రేపు పౌర పాడ్యం నుంచి, రేపు బుధవారం నుంచి పాడ్యం నుంచి అమావాస్య వరకు కనుక చేసినట్టయితే ఈ పదిహేను రోజులను పదిహేను లక్షల జపం చేసి ఆ పితృదేవతలకు స్వర్గప్రాప్తి కలగడానికి మనం ధారపోసిన వాళ్ళం అవుతాం. అంచేత అప్పుడు వాళ్ళ ఆశీర్వచనం కూడా చాలా ఉత్కృష్టంగా వస్తుంది, సంపూర్ణమైన ఆరో సంపూర్ణమైన ఆశీర్వచనం వస్తుంది. అంచేత ఈ పదిహేను రోజులు కూడా ఈ మూడు కార్యక్రమాలు, ఒక రోజుని స్వయంపాక దానం బ్రాహ్మణులకు చేసుకోవడం, రెండోది ఈ పదిహేను రోజులు ఆవుకి కనీసం ఏదో ఒక గ్లాసుడు, ఓ పావు కేజీ అయినా, కనీసం ఒక పావు కేజీ అయినా ఒక ఆవుకి సరిపడా, అంటే గోగర్భం చాలా ఉంటుందనుకోండి, అదంతా మనం పెట్టలేకపోయినా కనీసం ఒక పావు కేజీ శనగలైనా రోజు పదిహేను రోజులు పెట్టినట్టయితే, అదేవిధంగా రామతారకం జపం చేసుకున్నట్టయితే ఆ పితృవర్గం యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.